ఆరేళ్లచిన్నారిపై లైంగికదాడి, ఆపై హత్య ఘటన దురదృష్టకరమని రాష్ట్ర మంత్రులు దుద్దిల్ల శ్రీధర్ బాబు, ధనసరి అనసూయ సీతక్కలు స్పష్టం చేశారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కాట్నపల్లిలోని రైస్ మిల్లులో ఘటనా స్థలాన్ని మంత్రులు పరిశీలించారు. అనంతరం మాట్లాడుతూ చిన్నారిపై బీహార్కి చెందిన వ్యక్తి లైంగిక దాడికి పాల్పడడంతో పాటు కిరాతకంగా హత్య చేయడం సభ్య సమాజం క్షమించదన్నారు. తల్లిదండ్రుల వద్ద నిద్రిస్తున్న ఆరేళ్ల చిన్నారిని ఎత్తుకెళ్లి అత్యాచారం జరపడం కిరాతకమన్నారు. సంఘటన సమాచారం అందగానే పోలీసులు స్పందించి గంట వ్యవధిలోనే నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. అయితే అప్పటికే చిన్నారి మృతి చెందడం బాధాకరమన్నారు. సంఘటనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి నిందితుడిని వెంటనే పట్టుకోవడంతో పాటు ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా విచారణ జరిపేలా ఆదేశించారన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పోలీసులు చర్యలు చేపట్టాలన్నారు. బాధిత కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు.
నిన్న శ్రీధర్బాబు గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం, నిన్న హైదరాబాద్లో సంబంధిత చిన్నారి కుటుంబానికి 2.5 లక్షల రూపాయలు ప్రభుత్వ పరంగా ఎక్స్గ్రేషియా ఇవ్వడం, మరి దాంతోపాటు ఇంకా మిగతా ఇతరత్ర సంబంధించి మరి మంత్రులు మీకు ఇప్పుడు చెప్తారు. మరి గతంలో కూడా ఎక్కడ కూడా ఇట్లా మన దగ్గర ఇటువంటి పరిస్థితి లేదు. మనం కూడా ఎందుకంటే మన ప్రాంతంలో దగ్గర దగ్గర నాకు తెలిసి పెద్దపల్లి జిల్లాల 200 రైస్ మిల్స్ ఉంటాయి. ఇది పెద్దవి కానీ చిన్నవి కానీ, బాయిల్ రైస్ మిల్ కానీ రా రైస్ మిల్ కానీ. మరి గత చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి మన ప్రాంతంలో మరి ఒరిస్సా కానీ మధ్యప్రదేశ్ కానీ బీహార్ నుంచి వెళ్ళి మరి ఏసంగి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అప్పుడు మరి పెద్దపల్లి జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరిగేటువంటి జిల్లా కాబట్టి మరి ఈ ఫసల్లో మనకు ప్రతిసారి వచ్చేటువంటి దాదాపు 20 సంవత్సరాలు అవుతూ ఉంది ఇట్లా బయట నుండి అమాలీస్ రావడం. కానీ ఇటువంటి సంఘటన మనం ఎన్నడూ జరగలేదు. అది మరి మేమైతే చాలామంది చాలా కూడా బాధపడుతూ ఉన్నాం, చాలామంది కూడా బాధపడుతూ ఉన్నారు. సభ్య సమాజం నిజంగా కూడా ఎవరు కూడా అది అసలు చూస్తేనే మనకు అది చూడలేకపోతా ఉన్నాం. అసలు అటువంటి పరిస్థితి కూడా ఏ తల్లిదండ్రులకు రావద్దు, సరే ఎవరికి జరగద్దు. అది వాళ్ళ జరగరానిటువంటి ఘోరం జరిగిపోయింది. మరి దానికి సంబంధించి మంత్రులు మీకు ఆ విషయాన్ని
మీడియా సోదరులకు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే విజయరమణకు మరి ఈ విషయం పట్ల దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ మరి ఎప్పటికప్పుడు ఈ విషయాన్ని మానిటరింగ్ చేసి ఇటు అధికారులకు కానీ ఇటు ప్రభుత్వం దృష్టిలో కానీ పెట్టి ఆ కుటుంబాన్ని ఆదుకోవడం కోసం అన్ని రకాలుగా చర్యలు తీసుకునేందుకు బాధ్యత తీసుకున్నటువంటి మన మంత్రి గారు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా మరి జిల్లా అధ్యక్షుడు రాజ్ ఠాకూర్ గారు, మన ఎమ్మెల్యే గారు రామగుండం, పెద్దపల్లి ఎంపీ గారు, జిల్లా కలెక్టర్ గారు, డీసీపీ నమస్కారాలు. ముఖ్యంగా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి తరచుగా. దీనికి ప్రధాన కారణం చూస్తే ఎక్కువ శాతము ఈ డ్రగ్స్ మత్తులో, డ్రగ్స్, గంజాయి ఇట్లాంటి వాటికి అలవాటు పడి అడిక్ట్ అయినటువంటి వాళ్ళు ఇలాంటి ఘాతుకాలకు పాల్పడుతున్నారు అనేది ఈ ఘటన చూస్తే కూడా మాకు అర్థమవుతుంది. గతంలో కూడా మరి హైదరాబాదులో సింగరేణి కాలనీలో ఒక ట్రైబల్ అమ్మాయి, 6 మంత్స్ అమ్మాయినే అక్కడే పక్కనే ఉంటుంది, ఆ ఇంట్లో నుంచి తీసుకుపోయి ఆ పక్క రూమ్లోనే కిరాయికి ఉండేటువంటి వాడు రేప్ చేసి చంపేసి ఇంటికి తాళం వేసుకొని పోయిండు. పాప ఎక్కడో వెతికేంత వరకు అంటే కొన్ని రోజులు అంటే కొంత టైం పట్టింది. కానీ మొన్న 13వ తారీఖు నాడు మరి పెద్దపల్లి జిల్లాలో జరిగినటువంటి రైస్ మిల్లులో జరిగినటువంటి ఘటన ఎంత ఘోరం అంటే వాడు తల్లిదండ్రుల మధ్య పడుకున్న, మనం ఉన్న కానీ మనం ఇద్దరి మధ్య తల్లి తండ్రి సేఫ్టీ లో ఉన్నదని వాళ్ళు కూడా మా పక్కనే ఉన్నది కదా అన్నటువంటి భరోసాతో పడుకుంటే వాడు రాత్రి 11 గంటలకు వచ్చి ఎత్తుకుపోయి రేప్ చేసి చంపేసి ఇంత దారుణంగా జరిగినటువంటి ఘటన చాలా దిగ్భ్రాంతి కలిగించుతూ ఉంది. ఎందుకంటే అసలు ఎక్కడి నుంచి ఎట్లా కాపాడుకోవాలి ఇట్లాంటి ఈ దుర్మార్గుల నుంచి అనేది కూడా ఒక ఆవేదన అనేది వస్తుంది. ఏది ఏమైనా ముఖ్యమంత్రి గారు కూడా వెంటనే స్పందించి పోలీస్ అధికారులను కూడా ఆదేశించి సంబంధిత ఘటన పట్ల అదేవిధంగా దిగ్భ్రాంతిని వ్యక్తం చేసి ఇక్కడ కొంత చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా నిందితుని కూడా అరెస్టు చేయడం జరిగింది. కానీ ఇక ముందు కూడా ఇట్లాంటి ప్రదేశాలలో అదేవిధంగా రాత్రిపూట నిరంతరం పోలీస్ పర్యవేక్షణ కూడా ఉండాలి. అదేవిధంగా ఇప్పటికే మా రాష్ట్ర ప్రభుత్వము మరి పెద్ద ఎత్తున డ్రగ్స్ అనేది, గంజా అనేది వినపడకూడదు, దాన్ని ఉక్కుపాదంతో అణిచివేయాలన్నటువంటి లక్ష్యం వెనుక కూడా ఈ మద్యం మత్తులో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. ఈ గంజాయి మత్తులో, డ్రగ్స్ మత్తులో ఇవి పెరిగిపోతున్నాయి. ఏది అనేది వివక్షత లేదు, చిన్నపిల్ల లేదు, అమ్మ లేదు, చెల్లె లేదు, తేడా లేకుండా ఇలాంటి ఘాతుకాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఆ ఒక్క వ్యక్తి యొక్క ఆరోగ్యమే కాదు, ఆయన యొక్క మైండే కాదు, ఆ క్రమంలో వారు చేసేటువంటి దుర్మార్గాలకు ఎంతోమంది ఇలాంటి పసికూనలు కూడా, ఆడవాళ్ళు కూడా బలయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంట్లో కూడా దాడులు పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క గంజాయి రహిత, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా ఉండాలనేటువంటి లక్ష్యంతో కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వము, సీఎం గారు కూడా ప్రత్యేక దృష్టి తీసుకోవడం జరిగింది. ఈరోజు కూడా ఈ ఘటన కాడికి మేమందరం కూడా రావడంలో ఈ సమస్యను మేము ఎంత తీవ్రంగా పరిగణిస్తున్నామో మీకు అందరికీ తెలుసు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ నిందితుడిని వదిలేది లేదు. భవిష్యత్తులో కూడా ఇలాంటివి జరగకుండా ఇంకా పోలీస్ వ్యవస్థను ఎక్కడికక్కడ పటిష్టం చేసి తక్షణమే కఠినమైనటువంటి శిక్షలు విధించాలనేటువంటి ఉద్దేశంతో మన ప్రభుత్వం కూడా ఉందని తెలియజేస్తూ ఆ కుటుంబాన్ని ఓదార్స్తూ వారికి మరి ఆ కుటుంబానికి కూడా అన్ని రకాలుగా అండగా ఉండేందుకు అక్కడ ఆసిఫాబాద్ కలెక్టర్ గారికి కూడా మన జిల్లా మంత్రి గారు, రాష్ట్ర మంత్రి గారు శ్రీధర్ బాబు సార్ మాట్లాడడం జరిగింది. ఇక్కడ కలెక్టర్ గారు కూడా వారి ద్వారా ఏది మేము ప్రభుత్వం నుంచి వారి ద్వారా కూడా చేయడం జరిగింది. ఖచ్చితంగా అన్ని రకాలుగా చర్యలు తీసుకొని దుర్మార్గునికి కఠినమైనటువంటి శిక్ష తొందరలోనే పడే విధంగా ప్రభుత్వము ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా శిక్షను విధించే విధంగా ముందుకొస్తుందని తెలియజేస్తాం.
సైకాలజీ, మానవ సైకాలజీపై డిపెండ్ అయి ఉంది. ఈ సంఘటనలు ఏ విధంగా దీన్ని అడ్డుకోవాలి, అడ్డుకునే ప్రయత్నంలో ఇట్లాంటి సంఘటనలకు సంబంధించి ప్రభావితం ఏ విధమైన, మరి ఈరోజు ఆల్కహాలా లేకుంటే డ్రగ్సా, దీని అన్నిటికీ కూడా కారణం ఏమైతా ఉంది, సామాజిక కారణాలు ఏమైందని కూడా పూర్తి స్థాయిలో మేము పూర్తి స్థాయిలో పరిశీలన చేస్తాం. ఈరోజు డ్రగ్స్ విషయానికి వచ్చేటట్టు ఉక్కు పాదం తప్పకుండా, ఉక్కు పాదంతో పోలీస్ యంత్రాంగం ఇక్కడ డ్రగ్స్ కానీ ఇతరత్ర మత్తు పదార్థాలపై తప్పకుండా ఉక్కు పాదం వేయటం జరుగుతుంది. పోలీసు యంత్రాంగం యావత్తు అప్రమత్తమై ఈ సంఘటన కానీ మరొక సంఘటన జరుపుకోకుండా ఉండే కార్యక్రమం కార్యాచరణ తీసుకుంటుందని జిల్లావాసులకు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మనవి చేస్తూ, ఆ కుటుంబానికి ఆ బాధను ఎవ్వరు కూడా తీరలేదు, కానీ వారికి అండగా నిలబడదాం, వారికి ధైర్యాన్ని చెప్పే బాధ్యత ఈ ప్రభుత్వం అని ముఖ్యమంత్రి గారు, మేము అందరం కూడా ఈరోజు ఎక్స్గ్రేషియాను వారికి ప్రకటించి, మరి స్థానిక శాసనసభ్యుడు విజయరమణారావు గారి చొరవతో రైస్ మిల్లర్ల దగ్గర నుంచి కూడా దాదాపు 5.5 లక్షల రూపాయలు వారికి ఇచ్చే విధంగా పోలీసు యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో సహకారం అందించే కార్యక్రమం చేయడంతో పాటు నేను మా సీతక్క గారు కలిసి మరి అక్కడ ఉన్న ఆసిఫాబాద్ కలెక్టర్ గారితో వెనువెంటనే ఆసిఫాబాద్ జిల్లాలో ఆ చిన్నారి, ఆ మృతురాలి తండ్రికి ఉద్యోగం కల్పించడం, ఆఖరికి వారికి ఇళ్ల స్థలం కల్పించి ఇల్లు వెనువెంటనే శాంక్షన్ చేయించడం జరిగిందని, దానికి తోడు వారికి చిన్న పాప ఉన్నది. ఆ పాపకు సంబంధించి కూడా రేపు రాబోయే కాలంలో వారి అవసరాలను తీర్చడానికి, ఆ పాపను చదివించడానికి కూడా ప్రభుత్వం బాధ్యత తీసుకొని ఆ కుటుంబానికి అండగా నిలబడుతుందని తెలియజేస్తూ, తప్పకుండా నిందితుడికి సంబంధించి ఎక్కడా రాజీ పడకుండా చట్టపరంగా ఆ నిందితుడిపై శిక్ష పడే విధంగా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని మనవి చేస్తాం.